హలో అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు కాంచీపురం శ్రీనివాస సిల్క్స్లో అయితే ఉన్నానండి. ఈ స్టోర్ వచ్చేసి మనకి సరూర్ నగర్లో ఉంటుందన్నమాట. కోదండరామ్ నగర్ అంటారు. ఫుల్ Address డీటెయిల్స్ అవన్నీ కూడా ఇచ్చేస్తాను. అండ్ ఇప్పుడు ఇక్కడ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? యానివర్సరీ సేల్ అయితే రన్ అవుతుంది అనమాట. అన్ని రకాల పట్టు చీరలపై మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. కొన్ని ఆఫర్స్ అయితే చెప్పేస్తాను. అంటే మనకి సెమీ కంచి పట్టు నుంచి ప్యూర్ పట్టు చీరల వరకు ఆఫర్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. ఫైవ్ థౌజండ్కి ఫైవ్ శారీస్ కావచ్చు. లైక్ ఇట్లాంటి చీరలు అన్నీ కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్కి ఫైవ్ శారీస్ ఇస్తారు. ఫైవ్ థౌజండ్ రూపీస్కి వింటేజ్ కలెక్షన్లో ఉన్నటువంటి డిజైన్స్ టూ శారీస్ కూడా వస్తాయి. లైక్ ఇలాంటి డిజైన్స్ అన్నమాట. ఇంకా చాలా ఆఫర్స్ అండి. టెన్ థౌజండ్ రూపీస్లో ఫోర్ శారీస్ కానీ ఇలాంటి ఆఫర్స్ చాలా ఉన్నాయి. Up to fifty percent discount వరకు ఇస్తున్నారు. సో ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, మీ స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. అండ్ ఒక్కొక్కటి అంటే కలెక్షన్ అనేది మీకు షేర్ చేస్తాను. మీకు ఏది నచ్చినా కూడా వెంటనే కాంటాక్ట్ అవ్వండి. Address డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. ఇంకా స్టార్ట్ చేద్దామండి.
Okay ma'am.
ఎలాంటి శారీస్ అండి ఫస్ట్ మనకి చూపించేవి?
ఇది లైట్ వెయిట్ మేడం, కంచిపట్టు మనకి. ఇది ఫైవ్ థౌజండ్కి ఫైవ్ శారీస్.
ఫైవ్ థౌజండ్ రూపీస్కి ఫైవ్ శారీస్.
ఫైవ్ శారీస్. దీంట్లో క
అంటే మనకి ఇప్పుడు మీడియం బార్డర్స్ కూడా వచ్చాయి, సిల్వర్ జరీ ఉన్నాయి, గోల్డ్ జరీ కూడా ఉన్నాయి.
ఇలా మనకి ప్రతిదీ కూడా కలర్స్ అన్ని డిఫరెంట్ ఉంటాయి.
ఇవి మనకి సెమీ కంచిలో వచ్చినటువంటి వెరైటీస్.
సెమీ కంచి.
అంటే థీమ్ అంతా కూడా ప్యూర్లో ఉన్న డిజైన్సే తీసుకుంటారండి. క్లాత్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇవైతే మనకి పర్సనల్గా అయినా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఇప్పుడు ఆఫర్ కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. ఫైవ్ థౌజండ్కి ఫైవ్.
ఈ దసరా ఆఫర్కి మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ శారీస్.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా బాగుందండి. ఒక్కసారి వచ్చేసి చూడండి కాంచీపురం శ్రీనివాస సిల్క్స్. ఇది థర్డ్ యానివర్సరీ అనుకుంటాను కదా ఇది.
కలర్స్ కూడా ఇది థర్డ్ యానివర్సరీ అండి ఇది.
ఆఫర్స్
కలర్స్ కూడా మనకి ఒక ట్వంటీ కలర్స్ దాకా వస్తాయి.
దీంట్లో అంటే డిజైన్స్ కూడా ఇస్తున్నారు
ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ వస్తుంది మేడం. బుటా కూడా
ఓకే, ఐదు వేల రూపాయలకి ఐదు చీరలు వస్తాయి.
ఐదు చీరలు వస్తాయి.
ఇప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాలా?
ఫ్రీ అండి ఇది, Free shipping.
Free shipping? ఆహా, సో ఆఫర్ ఇవ్వడమే కాదు, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందన్నమాట. శాంపుల్కి అయితే కొన్ని డిజైన్స్ అండి, ఇంకా చాలా డిజైన్స్ అయితే స్టోర్లో అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ చూద్దామండి.
ఇవి మనకి వింటేజ్ అండి ఇవి. ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ ఇవి.
ఫైవ్ థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అంటండి. చెక్స్ ప్యాటర్న్, మధ్యలో బుట్ట, రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్. ఓకే, వైట్ కూడా
ఇందులో కలర్స్ చాలా డిఫరెంట్ ఉంటాయి. మ్యారేజ్ కూడా యూజ్ చేయొచ్చు ఇవి ఇలా.
ఇవి ఆఫర్లో
ఫైవ్ థౌజండ్ టూ శారీస్ ఇవి.
ఐదు వేలకి రెండు చీరలు అండి ఇవి.
చెక్స్ వస్తాయండి, బూటా వస్తుంది,
ఇది ఒక్కసారి చూపించారా కొంచెం బాగుంది ఇది కూడా డిజైన్. ఫైవ్ థౌజండ్కి టూ శారీస్ అండి, ఈక్వల్ బార్డర్, చాలా బాగున్నాయి.
same two side borders. Blouse వచ్చి మనకి ఇలా వస్తుంది.
ఎట్లా వస్తుంది?
ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. Small checks,
small checks, big checks, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది మేడం.
ఇది కూడా అంటే డిజైన్ మారింది చూడండి.
లైన్స్ వస్తాయి, అంతా బ్రైడల్ వేర్ టైప్ వస్తుంది.
బాగా తీసుకున్నారు చూడండి డిజైన్స్ అయితే.
మనం ఎన్ని కలర్స్ చూస్తే అన్ని కలర్స్ ఉంటాయి మేడం ఇందులో. మోడల్స్ ఒకటి చూపిస్తున్నాను మీకు.
ఈ మెజంతా కలర్ కూడా చాలా బాగుంది.
Magenta
Straight zari lines with బూటా అనమాట. ఇది కూడా చెక్స్ ప్యాటర్న్తో.
temple boutique
అంటే ఒక రెండు డిజైన్స్ ఇచ్చి చూస్ చేసుకోమనడం కాకుండా డిజైన్స్ ఎక్కువ ఇచ్చి మనల్ని సెలెక్ట్ చేసుకోమంటున్నారు. ఏవైనా two saris five thousand rupees అండి.
five thousand two saris అండి ఇవన్నీ. సెమీ గద్వాల్ అనమాట.
ఓకే,
ఇది లైట్ వెయిట్ వస్తుంది. మన కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉంటాయి.
చూడండి, అంటే బార్డర్స్ కూడా ఇట్లా చేంజ్ అవుతున్నాయి. ఇదైతే ఇట్లా ఈక్వల్ బార్డర్ వచ్చింది అట్లా.
టూ సైడ్ అండి మనకి బార్డర్.
మీడియం బార్డర్, కొంచెం చిన్న బార్డర్ కావాలన్నా కూడా ఉన్నాయి చూడండి ఇట్లా.
యాక్చువల్గా ఇది మనకి ఫోర్ థౌజండ్ అమ్మే శారీస్ ఇవి. ప్లస్ ఇప్పుడు మనకి రేపు ఆఫర్కి, యానివర్సరీ ఆఫర్కి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం దీనికి.
ఆహా
అంటే మీకు ఎయిట్ ఎయిటీన్ హండ్రెడ్ ఎంత పడుతుంది,
అన్ ఆహా ఎయిటీన్ హండ్రెడా?
ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి.
అంటే ఇందులో కూడా డిజైన్స్ చాలా ఉన్నాయండి. కొంచెం స్టోర్కి వస్తే కనుక మీకు అంటే బార్డర్ ఎట్లా నచ్చుతుంది దాన్ని బట్టి అట్లా తీసుకోవచ్చు. ఆన్లైన్ కూడా ఇస్తారు, బట్ కొంచెం ఫెస్టివల్ సీజన్ ఉంటే మీకు ఏమైనా కొద్దిగా లేట్ అవ్వచ్చు. కానీ మంచి డిజైన్స్ ఉన్నాయి, పర్సనల్గా విజిట్ చేస్తే చాలా మంచిది. మస్టర్డ్ కాంబినేషన్ చూసారా, దాన్ని కూడా మెజంతా ఇచ్చారు ఇట్లాగా. ఇవన్నీ నెక్స్ట్ ఆఫర్, నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. కూడా స్మాల్ చెక్స్ ఇచ్చేసి ఇట్లాగా ప్యారెట్ డిజైన్ ఇచ్చారు చూసారా, కలర్ కూడా బాగుంది, గ్రాండ్ పళ్ళు. ఒకసారి దీంట్లో బ్లౌజ్ చూపించారా? ఇది బ్లౌజ్. అంటే ప్రతిదానికి ఇంకా కాంట్రాస్ట్ బార్డర్ కలర్లో బ్లౌజెస్ వస్తాయి.
ఈ శారీస్ అన్నీ కూడా మనకి టెన్ టెన్ థౌజండ్కి ఫోర్ శారీస్ మేడం.
ఈ ఆఫర్ ఏంటంటే టెన్ థౌజండ్ రూపీస్కి ఎనీ ఫోర్ శారీస్ మనము సెలెక్ట్ చేసుకోవచ్చు.
Four saris.
చూసారా టిష్యూలో
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది.
ఇది ఇది ఈక్వల్ బార్డర్ ఇట్లా చూడండి.
ఇది పైతానీ బోర్డర్ అంటారు మేడం. ఇది స్కర్ట్ బోర్డర్.
ఇంకా మనము ఇది కొంచెం ట్రెడిషనల్లో మీనాకారి చూస్తాం కదా, అలా అనమాట. పదివేల రూపాయలకి నాలుగు చీరలు ఇస్తారండి ఇవైతే. ఇప్పుడు ఎన్నాళ్ళ వరకు ఈ ఆఫర్స్ ఉంటాయండి మనం?
ఇది ట్వంటీ ఎయిట్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ టూ డేస్ ముందే మనం స్టార్ట్ చేస్తున్నాం,
ఓకే ఓకే, కరెక్ట్గా ఫెస్టివల్కి మనకి బాగా యూజ్ అవుతుంది.
వస్తుంది.
టెన్ థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్ వస్తాయి.
ఫోర్ శారీస్. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చి మనకి eight thousand eight thousand ten thousand శారీసే offer. మనం తక్కువ రేటు ఇవ్వట్లే, ఎయిట్ థౌజండ్ శారీ మనకి ఇస్తున్నాం ఇప్పుడు.
ఇంకా డిజైన్స్ చాలా చూసుకోవచ్చండి మీరు షాప్కి వస్తే కనుక, ఎందుకంటే ఇంకా మనకి వీడియో కాబట్టి కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తాము కదా అట్లా.
గోల్డ్ పింక్, ఇలా కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
గోల్డెన్లో బాగుంది, దీనికి పింక్ మ్యాచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క type of designers.
Free shipping మనకి ఏది తీసుకున్నా.
Free shipping madam, మనం ఎన్నుకున్న ఫ్రీ షిప్పింగ్.
ఈ ఆఫర్స్ మళ్ళీ బ్రేక్ చేయడానికి ఉండదు కదండి, అట్లనే ఆఫర్ ఆఫరే.
ఇది ఆఫర్ ఆఫరే మేడం. ఈ యానివర్సరీ ఆఫర్ పెట్టాం మనం ఇలా. ఇందులో కలర్స్ కాంబినేషన్స్ అన్నీ చాలా డిఫరెంట్ ఉంటాయి.
KANCHIPURAM Srinivasa silks, Saroor Nagar అండి.
Srinivasa silks మనకు opposite Reddy Brothers opposite madam.
ఇదంతా షాపింగ్ ఏరియా కదా, ఇంకా రెడ్డి బ్రదర్స్కి ఆపోజిట్ ఉంటుంది. సో ఇట్లా డిజైన్స్ చూసారు కదా, ఇలా చాలా ఉన్నాయి ఇంకా.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్స్, అన్ని డిజైన్స్ డిఫరెంట్ ఉంటాయి.
నెక్స్ట్ చూద్దామండి ఇంకా.
మనకి బ్రైడల్స్లో వచ్చి కలర్ కాంబినేషన్స్ అనమాట అండి ఇవన్నీ. ఇవన్నీ మనం తక్కువ ప్రైస్లో మనం తయారు చేయించాం. ఇందులో కలర్స్ చూస్తే మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. బయట పదివేలు, పన్నెండు వేలు, ఎనిమిది వేలు అలా అమ్మే శారీస్ అన్నీ కూడా త్రీ ఫైవ్ ఫోర్లో మనం కస్టమర్స్కి అవైలబుల్గా ఇద్దామని చూస్తున్నాం ఇవి.
ఓకే, సో తక్కువ ప్రైస్లో మనం బెస్ట్ వెరైటీస్ అన్ని కొనడానికి ఉంటుందండి ఇప్పుడు sale కాబట్టి.
అవునండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఉంటుంది.
చాలా ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయండి.
నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మేడం ఇందులో. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది, డిజైనర్స్ వేరు ఉంటుంది, ఇందులో సెల్ఫ్ ఉంటుంది. యాక్చువల్గా మనకి బ్రైడల్ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో యాజ్ it is అలాగే ఉంటాయి ఇవి.
అంటే ఇంక ఇవి ప్రైజెస్ కొంచెం వేరు వేరుగా ఉండొచ్చు అండి ఇప్పుడు.
వేరు వేరు ఉంటాయండి.
అంటే త్రీ ఫైవ్ నుంచి ఫోర్ కానీ సిక్స్ కానీ సిక్స్ థౌజండ్ వరకు వస్తాయన్నమాట.
త్రీ ఫైవ్ నుంచి మనం సిక్స్ థౌజండ్ దాకా ఉంటాయి ఆఫ్టర్ డిస్కౌంట్లో.
కూడా బాగుంది చూడండి. అంటే కొన్నిట్లో fifty percent fifty five percent discount కూడా ఉందండి అట్లా.
యాక్చువల్గా ఎలా ఉంటుందంటే మేడం, ఇదిగోండి, ఇది బ్రైడల్ వేరే, ఇది ఇది పక్కన పెడితే రెండు ఒకేలా కనపడతాయి శారీస్.
కానీ పట్టు క్వాలిటీ అనేది కొంచెం ఉంటుంది.
క్వాలిటీ అనేది మారుతుంది. ఇది పవర్ లూమ్, ఇది హ్యాండ్లూమ్.
అంటే ఇది ఇప్పుడు ఒక అది అంతే అంతే
Thirty thirty five thousand sari కూడా మనకి ఈక్వల్గా తయారు ఉంటుంది.
అదే అంటే ఇంత కాస్ట్ పెట్టి కొనలేని వాళ్ళ కోసం ఆ డిజైన్స్ తీసుకొని మనకి బెస్ట్ క్వాలిటీలో చేయించారనమాట అది.
Yes ma'am.
కట్ చేస్తాం నీకు.
ఇంకా డిజైన్స్.
ఇందులో కలర్స్ ఎలా ఉంటాయి చూడండి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ మేడం మన దగ్గర ఇవి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తుంది. మన దగ్గర ఒకసారి వచ్చిన కస్టమర్ రెండోసారి వస్తే ఇలాంటి డిజైన్స్ వాళ్ళకి కనపడవు, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి డిజైన్స్.
అంటే మనం ఫ్యాన్సీ లాగా ఎక్కువ కలర్ చార్ట్ అట్లా ఉండదు కదండి, డిజైన్స్ ఉంటాయి. సో అది
ఒక్కొక్కసారి ఒక్కొక్క మోడల్ వస్తూ ఉంటుందండి.
ఈ గ్రీన్ బాగుంది, పింక్, బేబీ పింక్ కూడా ఎంత బాగుందో చూడండి. ఇదైతే ఈ డిజైన్ ఇంకా స్పెషల్గా ఉంది, లెహరియా ప్యాటర్న్ చాలా కొత్తగా తీసుకున్నారు. ఇది కూడా చూడండి, అంటే ఫోర్ టు సిక్స్ థౌజండ్ మధ్యలో వస్తాయి ఇవి.
ఇవన్నీ ఆ రేంజ్ పడతాయి మనకి. ఓకే సార్, ఇది మనకి ఇది కంచిలో మనకి పైతానీ టైప్ అండి.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
బోర్డర్లో అంతా మనకి ఎలిఫెంట్స్ అని ఇలా డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్, ఒక్కొక్క డిజైన్,
ఇది కాస్త చిన్న బార్డర్లో వచ్చింది చూడండి, కలర్స్ బాగున్నాయి.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తుంటుందండి.
ఇది కూడా బాగుందండి ఇది.
యాక్చువల్గా మనకి ఫార్టీ థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్లో కూడా మనకి ఈ టైప్ వస్తాయి.
ఇలాంటి డిజైన్స్ వస్తాయి. సో ఆ డిజైన్స్ తీసుకున్నారు, చేయించారు.
అదే డిజైన్స్ మనకి తక్కువలో చేస్తారన్నమాట.
అది మంచి పింక్. ఇవి ఇప్పుడు ఆఫర్ ఎట్లా ఉందండి వీటివి?
ఆఫర్ వచ్చి మనకి ఇది ఫోర్ ఫైవ్ పడుతుంది మేడం. బ్రైడల్ వేర్ అంతా కూడా ఆ టైపే మీకు ఫోర్ ఫైవ్ పడుతుంది,
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్. ఈ యానివర్సరీకి మనం
చాలా ఉన్నాయి కలర్స్, డిజైన్స్. ఇది చూడండి, పిస్తా అంటే లైట్ గ్రీన్, ఇది లైట్ లావెండర్ షేడ్,
ఇలా ప్రతి శారీకి డిజైన్ మారుతూ ఉంటుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ మేడం.
ఇలా అనమాట.
ఆ షైనింగ్ కానీ మనకి అంతా కూడా
కల్నైత షేడ్లో ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది. ఇది కూడా ఒక్కసారి కొంచెం ఇలా వేయరా. Four thousand five hundred ఇలా.
ఇలా మీకు నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
నెక్స్ట్ చూద్దామండి ఇంకా.
మనకి లైట్ వెయిట్ మేడం, ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఆహాహా.
ప్రతి దాని మీద మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్. జస్ట్ ఎప్పుడైతే మనం థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తాం, ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారు రేపు యానివర్సరీకి మీకు.
ఓకే,
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఎంత ఎంత ప్రైస్లో వస్తాయండి ఇప్పుడు?
ఇది మనకి సిక్స్టీన్ థౌజండ్ ఉంటే ఎయిట్ పడుతుంది, కానీ మనకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చారు కదా మీకు, అంటే సెవెన్ ఫైవ్ సెవెన్ ఆ రేంజ్లో పడుతున్నాయి ఇవి.
ఆహా, సెవెన్ సెవెన్ ఫైవ్ ఆ రేంజ్లో అయితే వచ్చేస్తాయండి ఇవి. ఇంకా ప్యూర్ అనమాట.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
కలర్స్ కూడా మనకి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఒక్క నిమిషం ఉండరా? ఇలా డిజైన్స్ చూడొచ్చు మీరు.
అన్ని కలర్స్ అన్నీ కూడా మనకి చాలా డిఫరెంట్ ఉంటాయండి. లైట్ వెయిట్లో మనకి అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్.
సో డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. యానివర్సరీ సేల్ కదా, మనకి చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. సో ఒక్కసారి మీరైతే స్టోర్కి రావడానికి ట్రై చేయండి. KANCHIPURAM SRINIVASA SILKS. ఇట్లా.
ఇలా మనకి నంబర్ ఆఫ్ కలర్స్ చాలా ఉన్నాయండి ఇందులో.
ఓకే
ఒక్కొక్క ప్యాటర్న్కి మనకి పది పదిహేను కలర్స్ వస్తాయి. ఇలా కలర్ కాంబినేషన్స్ కానీ అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే నెక్స్ట్ అండి ఇంకా ప్యూర్ వింటేజ్ కలెక్షన్, వింటేజ్ పట్టు చీరలు. సో
క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ మీకు అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి.
పేరుకు తగ్గట్టుగానే
కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా రేర్.
ఇంకా ఇందులో అంటే కొత్తగా పేస్టల్ కలర్స్ కూడా తీసుకొచ్చారు. ఇవి చూడండి, స్మాల్ చెక్స్, ఈక్వల్ బార్డర్. వీటిలో కూడా ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయండి ఇప్పుడు.
ఇప్పుడు కూడా ఇదివరకు మనం థర్టీ పర్సెంట్ ఇచ్చేవాళ్ళం అండి, ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నాం రేపు యానివర్సరీకి.
అంటే ఇప్పుడు ఈ MRP rate పైన
యాక్చువల్గా twenty twenty thousand twenty five thousand fifteen thousand అలా ఉంటాయి ఇవన్నీ. ఇప్పుడు మనం ఫిఫ్టీ ఫైవ్ ఆఫర్ మనకి ఇస్తున్నాం, చాలా తగ్గుతుంది.
తగ్గిపోతుంది చాలా. అంటే ఒక్కొక్క చీర ప్రైస్ ఒక్కోలా ఉంది కదండి ఇప్పుడు.
ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది.
Fifty to fifty five percent ఆఫర్లో ఇస్తున్నారండి. ఇంక ఇవి ఆ చీర పైన ఉన్న రేటుని బట్టి మీకు డిస్కౌంట్ వచ్చేస్తుంది.
ప్రతిదీ శారీ ప్రైస్ ప్రైస్ బట్టి వస్తుంది. కలర్స్ కాంబినేషన్స్ మనకి ఇలా వస్తాయండి. ఇప్పుడు అన్నీ మనకి అవునండి, ఇప్పుడు అన్ని యాడ్స్లో మనం చూస్తున్నాం కదండి, అన్నీ
లైక్ ఫిఫ్టీన్ ఉంటే కనుక ఇంకా బాగా తగ్గుతుంది. ఇది స్టే బాగా
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా అలా కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ గ్యాప్ బోర్డర్స్ కానీ చాలా డిఫరెంట్ ఉంటాయి.
గ్యాప్ బార్డర్, ప్యూర్ బ్రైడల్ కలెక్షన్ చూద్దామండి ఇంకా.
కలర్ కాంబినేషన్స్ అన్నీ డిఫరెంట్ ఉంటాయి మ్యామ్.
చాలా డిఫరెంట్గా ఉంది, చాలా రేర్గా కనబడతాయండి.
ఇది గోల్డెన్కి మెహందీ గోల్డ్ అనమాట.
మెహందీ గోల్డ్.
ప్యాటర్న్స్ కానీ మీకు శారీస్ అన్నీ కూడా ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటి సంబంధం ఉండదు.
వీటిపైన కూడా ఆఫర్ అయితే ఉంటుంది కదండి.
ఇది పైన కూడా మనకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నారండి.
ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్తో తీసుకోవచ్చండి. అంటే ఈ చీరలు కూడా ఒక్కో చీర ఒక్కొక్క ప్రైస్లో ఉంటుంది. లైక్ ఏ ప్రైస్ వరకు ఉంటాయండి ఇవి మనకి?
ఒక ఇది థర్టీ ఫైవ్ దగ్గర నుంచి మనకి వన్ అండ్ హాఫ్ ల్యాక్ దాకా ఉన్నాయి మన దగ్గర.
ఆహాహా.
అది జాల్ కాంజీవరం అనేసి మనకి వన్ అండ్ హాఫ్ ల్యాక్ దాకా ఉంటాయి.
అంటే like thirty thirty five thousand ఉంటే అందులో మనకి fifty five percent discount. ఒకవేళ ఫార్టీ ఉన్నా కూడా అందులో fifty five percent discount.
డిస్కౌంట్ వస్తుంది, Fifty percent discount ఉంటుందండి.
అట్లా. అంటే అన్నీ అదే ప్రైస్లో ఉంటాయని కాదు.
అంటే క్వాలిటీ బట్టి మనకి ప్రైస్ ఉంటుంది మేడం. యాక్చువల్గా ఇవన్నీ థర్టీ ఫైవ్ ఫార్టీ ప్రైస్ ఇవి బ్రైడల్ వేర్. ఇప్పుడు దీని మీద మనం thirty five thousand sir,
Seventeen five అట్లా వస్తుందా?
అంటే మీకు సిక్స్టీన్ ఫైవ్ పడుతుంది ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంటే.
ఫిఫ్టీ ఫైవ్ కాబట్టి
చాలా డిఫరెంట్ ఉంటుంది ప్యాటర్న్. శారీ కూడా చాలా రేర్ ఉంటుంది.
అట్లా. సో పెళ్ళిళ్ళ కోసం ఎవరైనా షాపింగ్ చేయాలి అంటే ఒక్కసారి వచ్చేసి చూడండి.
ఇవన్నీ మనకి వెడ్డింగ్ కలెక్షన్స్ అండి ఇవి. అంటే బ్రొకెట్ మనకి ప్యూర్ సిక్స్టీ కౌంట్ వస్తుందండి ఇదంతా శారీ అంతా కూడా. కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ చాలా డిఫరెంట్ ఉంటాయి.
ప్యూర్ టు ప్యూర్ శారీస్ అన్నమాట.
ఒకసారి వచ్చిన కస్టమర్ రెండోసారి వస్తే ఈ డిజైన్ దొరకదు వాళ్ళకి.
పీచ్ కలర్ ఎంత బాగుందో చూడండి. వీటిపైన కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారా?
Fifty five ma'am.
Like ఏదైనా ఒకసారి ప్రైస్ ఎగ్జాంపుల్ అట్లా చూద్దామండి.
Okay ma'am.
Lavender కూడా బాగుంది.
Colours అన్నీ మనకి ఇలా వస్తాయి.
ట్రెడిషనల్ కలర్స్ అన్నీ కూడా కవర్ అయిపోయాయి చూడండి ఇట్లాగా. సో వీటిపైన కూడా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ discount అయితే వస్తుంది.
అంతా fifty five percent ఆఫర్ ఉంది మేడం. కంచిలో ప్యూర్ అండి మనకి ఇది కుట్టు బార్డర్ వస్తాయి, బ్రొకెట్. ఈ ప్యాటర్న్స్ కూడా చాలా చాలా డిఫరెంట్ అండి.
సో ఇంకా స్పెషల్ వెరైటీస్ ఇవి.
బార్డర్ కానీ అంతా కూడా
ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్స్.
ఏవైతే కొన్ని అంటే యూనిక్గా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి కదా, అవి షేర్ చేస్తున్నారు మనకి. ప్యూర్ టు pure handlooms.
ఇందులో కూడా మనకి collection number Of colours ఉన్నాయండి.
మంచి మెరూన్కి బేబీ పింక్ ఇచ్చారు చూసారా, కాంబినేషన్ చాలా కొత్తగా క్రియేట్ చేశారు. ఇది కూడా చూడొచ్చు. ఇట్లా ఇప్పుడు వీటిపైన కూడా డిస్కౌంట్ అనేది అప్లికబుల్.
సేమ్ మనకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ offer ఉందండి.
ఆహాహా.
ఇది కూడా ప్యాటర్న్ చాలా డిఫరెంట్.
ఉమ్.
అందరూ మనకి గద్వాల్లోను ప్లస్ లేకపోతే కుప్పడంలోనూ చూస్తారు చెక్స్, కానీ మనం కంచిలో కూడా చెక్స్ ఇచ్చాము.
ఉమ్. ఉమ్, ఉమ్. చెక్స్ చేయించారు. ఉమ్.
చాలా డిఫరెంట్ ప్యాటర్న్.
ఓకే.
అది కూడా వన్ పీసే తయారైంది. ఇది
ఉమ్. ఆ, ఒక్క చీర ఒక డిజైన్, ఒక చీర అలాగే ఉంటాయి.
ఒక్క చీర సార్.
ఆ. ఇది ఇంకా బాగుంది చూసారా?
ఇది కూడా చాలా రేర్.
అంటే స్పెషల్గా బ్రైడ్స్ కోసం డిజైన్ చేయించినటువంటి చీరలు అనమాట.
అన్ని వెడ్డింగ్ కలెక్షన్ మ్యామ్.
ఎంత రేంజ్ వరకు ఉండొచ్చండి ఇవి?
ఇది మన దగ్గర వన్ అండ్ హాఫ్ ల్యాక్ దాకా ఉంటాయండి.
ఆహా, up to one and half, sixty to one and half lakh వరకు ఉంటాయి.
sixty నుంచి వన్ అండ్ హాఫ్ ల్యాక్ దాకా ఉంటాయి. One and half lakh.
ఇంకా ఈ క్వాలిటీ ఏదంటే అంటే మనకి ఇంకా అది చూస్తేనే అర్థమవుతుంది అనమాట. వీడియోలో కన్నా కూడా ఇలాంటి చీరలు షాపింగ్ చేయాలి అనుకుంటే పర్సనల్గా స్టోర్కి రావాలి. సో ఆ ఫీల్, ఆ క్వాలిటీ మనకు అర్థమైపోతుందండి. ఇవి కూడా మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆఫర్లో ఇస్తున్నారు. ఇంకా శాంపిల్కి అయితే కొన్ని మాత్రమే చూపించాము, ఇంకా చాలా ఉంటాయి స్టోర్కి వస్తే మనకి. ఇప్పుడు ఎలాంటి సారీస్ అండి మనకి?
ఇవన్నీ మనకి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కదా మేడం, అన్ని వెడ్డింగ్ కలెక్షన్ అనమాట.
ఉమ్.
పైతానీ అడుగుతున్నారు కదా అందరూ.
ఉమ్, ఉమ్.
ఈ పైతానీలో మనకి ప్యూర్ వస్తుంది అనమాట అండి.
ఓకే.
ప్లస్ మనకి బ్లౌజ్ కూడా డిజైనర్ వస్తుంది.
ఉమ్. అంటే పట్టు చీరల్లోనే డిజైనర్ శారీస్ అండి. విత్ ఆ బ్లౌజ్ కూడా ఎంత గ్రాండ్గా తీసుకున్నారు.
బ్లౌజ్ కూడా మనకి ఫుల్ డిజైన్, పళ్ళు కానీ అంతా కూడా మీనాకరీ వస్తుంది.
ఉమ్.
కొన్ని కలర్స్ ఉన్నాయి చూపిస్తాను చూడండి మేడం.
ఉమ్. వీటన్నిటిపైన కూడా మనం డిస్కౌంట్తో తీసుకోవచ్చు. యానివర్సరీ సేల్ రన్ అవుతుంది కాబట్టి.
ఇప్పుడు ఇట్లా కూడా మొత్తం మనకి ఫ్లాట్ డిస్కౌంట్ ఉంది.
ఉమ్. ఇంకెలాగూ పండగ తర్వాత మనకి పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోతున్నాయి.
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది మేడం, స్టార్ట్ అయిపోయింది.
ఆ, షాపింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఒక్కసారి అయితే ఆ,
ఇలా మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, అందరూ మీనాకరీ ఇప్పుడు బాగా
ఉమ్.
ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా రేర్ ఉంటాయి మ్యామ్.
అంటే సెల్ఫ్లో కావాలంటే సెల్ఫ్లో, మీనాకారితో కావాలంటే ఆ విధంగా అలా.
సెల్ఫ్లో అంత మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ అండి.
ఉమ్. ప్యూర్ పట్టులో మనకి బ్రైడల్ కలెక్షన్స్ వరకు ఏవైనా కూడా అండి ఆఫర్ అయితే ఇస్తున్నారు, డిస్కౌంట్ అయితే అవైలబుల్లో ఉంది. పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేసే వాళ్ళకి మాత్రం సగానికి సగం తక్కువ ధరలో తీసుకోవడానికి ఉంటుంది. అది కూడా మనకి రేర్ డిజైన్స్, అంటే వీళ్ళ దగ్గర మాత్రమే ఉండేటువంటి సిగ్నేచర్ కలెక్షన్ అన్నమాట.
ఈ ట్వంటీ ఎయిత్కి మనకి ఇది బెస్ట్ ఆఫర్ అండి, బిగ్గెస్ట్ ఆఫర్.
ఉమ్.
సో కొన్ని డిజైన్స్ అండి మీకు అంటే అర్థం అవడానికి ఎట్లా ఉంటుంది, ప్యూర్ పట్టులో హ్యాండ్లూమ్స్లో వెడ్డింగ్ కలెక్షన్ ఎలా ఉంటుంది అని మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కదా, అందుకని చెప్పేసి కొన్ని డిజైన్స్ చూపించడం ఇలా చూడండి.
ఇది జాల్ కాంజీవరం అండి.
ఉమ్.
మనం పెద్ద పెద్ద షోరూమ్స్లో మనం చూస్తూ ఉంటాం, one lakh two lakh one fifty అలా ప్రైస్ అంతా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ వస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా అంతా డిఫరెంట్ అనమాట ప్యాటర్న్స్ అన్నీ కూడా, అన్ని డిజైనర్ ప్యాటర్న్స్,
మ్హూ. ఉమ్, చూడండి ఎలా ఉందో.
బ్రైడల్ వేర్ అనమాట.
ఉమ్. ఇది చూడండి.
ఇలా ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ వస్తూ ఉంటుంది.
ఉమ్. ఇది చూడండి, ఆఫ్ వైట్లో.
ఈ ఈ టైప్ ఆఫ్ ప్రోడక్ట్ అంతా కూడా మనం చాలా తక్కువగా ఇస్తున్నాం మనం ఇక్కడ.
ఉమ్.
ఎక్కడైనా జాల్ కాంజీవరం అంటే వన్ పాయింట్ టూ ఫైవ్ దాకా ఉంది కాస్ట్.
ఉమ్. ఉమ్. ఓకే.
మనం ఇదే శారీస్ సిక్స్టీ ఫైవ్ ఆ రేంజ్లో ఇస్తున్నాం,
ఉమ్. ఆహా, అంటే దాంతో పోల్చుకుంటే సగం తక్కువ.
తక్కువ
ఉమ్. మార్కెట్ ప్రైస్తో పోల్చుకుంటే సగం, ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనుకోండి, ఇంకా అంతే కదా, మనకి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్లో వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
సో ఇవి కూడా ఆ చీరని బట్టి మనకి ఆ ప్రైస్ అనేది మెన్షన్ చేస్తారు. ఇక్కడ ఆల్రెడీ ఉంటుంది కదా, దానిపైన మనకి డిస్కౌంట్ అయితే ఇస్తారండి. ఇంకెవరైనా పెళ్ళిళ్ళ కోసం చాలా డిఫరెంట్ డిజైన్సే కావాలనుకుంటాము, సో అలాంటి వాళ్ళ కోసం మన కాంచీపురం శ్రీనివాస సిల్క్స్లో అయితే చాలా రకాల వెరైటీస్ అందుబాటులో ఉన్నాయి. స్టోర్ అయితే సరూర్ నగర్లో ఉంటుందండి, కోదండరామ్ నగర్ అంటారు. కరెక్ట్గా అయితే రెడ్డి బ్రదర్స్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది.
కలర్ కాంబినేషన్స్ కానీ మీకు ప్యాటర్న్స్ అన్నీ different madam, rare patterns,
okay.
పళ్ళు కానీ డిజైనర్ కానీ మొత్తం చాలా రేర్ ఉంటుంది. బ్లౌజ్.
సో చూసారు కదా, ఇలా అండి నేనైతే కొన్ని వెరైటీస్ మాత్రమే షేర్ చేస్తాను. స్టోర్కి అయితే వచ్చేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.